రెండు రైల్వే ప్రాజెక్టులకి కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. మంగళూరు పోర్టుకి ఏపీతో పాటు సికింద్రాబాద్, హైదరాబాద్కి కనెక్టివిటీ లభించే బళ్లారి చిక్కజాజూరు రైల్వే డబ్లింగ్ పనులకి ఆమోదం తెలిపారు.
ప్రధాని మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. రెండు ప్రధాన మల్టీ ట్రాకింగ్ ప్రాజెక్టులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. జార్ఖండ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని 7 జిల్లాలను కవర్ చేసే రైల్వే లైన్ డబ్లింగ్కు కేంద్రం ఆమోదం తెలిపింది. 6,405 కోట్ల రూపాయల వ్యయంతో ఈ ప్రాజెక్టులకు ఆమోదం తెలిపారు. బళ్లారి చిక్కజాజూర్ రైల్వే డబ్లింగ్ పనులకు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ లైన్ నిర్మాణంతో పశ్చిమ తీరంలో ఉన్న మంగళూరు పోర్టుకు ఏపీతో పాటు సికింద్రాబాద్, హైదరాబాద్కు కనెక్టివిటీ లభిస్తుందన్నారు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్. బళ్లారి, చిత్రదుర్గ, అనంతపురం మీదుగా లైన్ను నిర్మిస్తారు. 3,342 కోట్లతో 185 కిలోమీటర్ల మేర రైల్వే డబ్లింగ్ పనులు చేపడుతున్నారు. ఈ ప్రాజెక్టు అందుబాటులోకి వస్తే అదనంగా 18.9 మిలియన్ టన్నుల సరుకు రవాణాకు వెసులుబాటు లభిస్తుంది.
दूसरा प्रोजेक्ट है बल्लारी चिकजाजूर। ये आंध्र प्रदेश और कर्नाटका, प्राइमरीली कर्नाटका में ये प्रोजेक्ट है। ये भी बहुत लंबा प्रोजेक्ट है, 185 किलोमीटर्स की डबलिंग है। ये 3,342 करोड़ रुपीस का प्रोजेक्ट है। मैंगलोर पोर्ट, जो कि वेस्ट कोस्ट पे साउथ वेस्टर्न एरिया में, Mangalore port is the most important port. It will basically connect the hinterland efficiently with the Mangalore port.
Ballari Chikkajajur doubling లైన్తో వాణిజ్య రవాణా మరింత పెరుగుతుంది. కోడెర్మా బర్కనాకా డబ్లింగ్కు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. 133 కిలోమీటర్ల పొడవుతో జార్ఖండ్లోని ప్రధాన బొగ్గు ఉత్పత్తి ప్రాంతం నుంచి వెళ్లడమే కాకుండా పాట్నా, రాంచీ మధ్య అతి తక్కువ, మరింత సమర్థవంతమైన రైలు లింకుగా నిలవబోతోందని అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. మోదీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకొచ్చాక రవాణా, లాజిస్టిక్స్ ఖర్చులను తగ్గించడానికి అనేక ప్రాజెక్టులు చేపట్టింది. ఐఐఎం బెంగళూరు, ఐఐఎస్ కోల్కతా అధ్యయనం ప్రకారం రవాణాలో పెట్టుబడులు దేశంలో లాజిస్టిక్స్ ఖర్చులో సుమారు 4% తగ్గింపుకు కారణమయ్యాయి. గతేడాదిలో రవాణా ప్రాజెక్టుల కోసం సుమారు 4.5 లక్షల కోట్ల పెట్టుబడులు ఆమోదించబడ్డాయని, ఇది మా లక్ష్యాన్ని చేరుకోవడంలో పెద్ద పాత్ర పోషిస్తుందని అశ్విని వైష్ణవ్ వివరించారు.